సింహరాశి. మరి సింహరాశికి ఎలా ఉండబోతుంది, సింహరాశి వారి జాతక ఫలితాలు ఏంటో ఇప్పుడు చూసుకుందాం. simha rasi వారికి ఇప్పుడు 10వ స్థానంలో గురు సంచారము, 7వ స్థానంలో శని సంచారము నడుస్తుంది. సప్తమ శని అనేటటువంటిది కళత్ర స్థానం అని చెప్పడం జరిగింది. అంటే భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడుతూ ఉంటుంది, కుటుంబ సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. సింహరాశి వారికి పరస్త్రీ వ్యామోహం పెరిగిపోతుంది. అలాగే కుటుంబం వైపు ఏదైతే ఈ యొక్క ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తల మీద పడేటటువంటి భారం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంపాదించిందంతా పరుల పాలు చేసేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంటి వైపున శ్రద్ధ తక్కువగా ఉంటుంది, పరాయి వాళ్ళ వైపు శ్రద్ధ ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. తద్వారా మానసికంగా శారీరకంగా మీరు ప్రశాంతంగా ఉండలేరు. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే సింహరాశి వారికి ఎక్కువగా డబ్బులు అనేటటువంటివి ఖర్చు అవుతూ ఉంటాయి. ఇంటి యందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు, విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు అన్నీ పాటిస్తూ ఉంటారు. ఎంత ఏదైనప్పటికీ కూడా ఆర్థిక పరంగా నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇండ్లు, గృహాలు, లేదంటే వ్యాపార స్థలాలు, లేదంటే భూములు ఇవి అమ్ముకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. లేదా తాకట్టు పెడుతూ ఉంటారు, వడ్డీలకు తీసుకుంటూ ఉంటారు, వడ్డీలేమో అమాంతం పెరిగిపోతూ ఉంటాయి, కష్టాలేమో అమాంతం పెరిగిపోతుంటాయి, లాభమేమో తగ్గిపోతూ ఉంటుంది. కనుక అలాంటి పరిస్థితి రాకుండానే మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. సప్తమ స్థానంలో శని సంచారం అనేటటువంటి నడవడం ద్వారా కుటుంబంలో కూడా కలతలు ఏర్పడుతూ ఉంటాయి, ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఎన్నో రకాల మానసిక స్వభావాన్ని తగ్గించుకునేటటువంటి స్వభావం మీకు ఏర్పడుతూ ఉంటుంది. అలా చేసుకోకుండా ధైర్యంగా దృఢంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించండి, లేదా గురువు యొక్క సందేశం తీసుకోండి. మీకు ఏదైనా దిక్కుతోచనటువంటి సమయంలో చక్కగా గురువు గారి దగ్గర మంత్రోపదేశం చేసుకోండి. వీలైతే దైవారాధన చేసుకోండి. ముఖ్యంగా సింహరాశి వారు చండీ పరదేవతను ఆరాధన చేసుకోవాలి. వీలైతే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మంగళ చండీ తంత్రము అనేటటువంటి ఒక తంత్ర విధానం ఉంటుంది. ఆ మంగళ చండీ తంత్రాన్ని మీరు చేసుకున్నట్టయితే గనక మీకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయి. కనుక ఈ రకమైనటువంటి విధానాన్ని చేసుకోండి. తప్పకుండా మీకు ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.